ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై శ్రీరామ్. marugu mandu అండి. ఈ మరుగుమందులో రెండు రకాలు ఉంటుంది. ఆ రెండు రకాల్లో ఒకటి కడుపుకు పెట్టేది. కడుపుకు పెట్టేది అంటే తినే దాంట్లో తాగే దాంట్లో కలిపి పెట్టేది. రెండవ రకం బట్టలకు, చెప్పులకు, తలకు పూసేది. ఈ బట్టలకు, చెప్పులకు, తలకు పూసే మందులో ఇగో చూడండి, ఇగో ఈ వేరు అంటే ఇది నల్లేరు అన్నమాట. ఈ నల్లేరును మనము తలకు, బట్టలకు, చెప్పులకు పూసే మరుగు మందులో ఉపయోగిస్తాము. చాలా శక్తివంతంగా పనిచేసేది ఈ చెట్టు యొక్క వేర్లు అన్నమాట. నల్లేరు అంటారు దీన్ని. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది మరుగుమందులో. అదే ఏంటిది? తలకు, బట్టలకు పూసే మరుగుమందులో. ఈ మరుగుమందును మనం 100% గ్యారంటీతో ఇస్తాము. గురుగారి నెంబర్ పైన ఇచ్చాము, ఫోన్ చేయండి.